దయచేసి ఇక్కడ ఎవరు నిలబడద్దు, లైవ్ కనిపిస్తుంది.
హిందూ విషయంలో భారతీయ స్పష్టమైన విధానం.
దయచేసి ప్లీజ్. ఫస్ట్ మూల మీద ఉన్నది మనదే.
భారతీయ జనతా పార్టీ గారు అధికారంలోకి వస్తే ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తామన్నాం.
నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో కనిపిస్తుంది. దయచేసి మీరు
నిరుపేద ప్రజలకు నిలువ నీడలేని ఇవన్నీ చేస్తుంటే కూడా భారతీయ జనతా పార్టీని ఏదో కుంటి సాకుతోని మతతత్వ ముద్ర వేసి ఇలా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ధర్మం కోసం పనిచేసే అనుమానం దీనిలో పాల్గొన్న నాయకులు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు లేని వాళ్ళ నిన్నగాక మొన్న హిందువులందరూ ఆరాధ్యంగా భావంగా ఆరాధ్య దైవంగా భావించే అయ్యప్ప స్వామి మీద ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడారో, ఏ విధంగా హేళన చేస్తూ మాట్లాడి హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేశారు. కారణం మనమే, మనమే బాధ్యత వహించాలి దానికి.
దయచేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు ఎవరు ఉండొద్దు.
స్థాయిలో స్పందించలేకపోయారు. అందుకు చేసి భాగ్యలక్ష్మి అమ్మవారికి కించపరిచారు. స్పందించలే, మనం తప్పుడు వ్యాఖ్యలు చేశారు. అనుకున్న స్థాయిలో స్పంది అనుకున్న స్థాయిలో స్పందించలే. సరస్వతి అమ్మవారిని కించపరిచాడు. భరితమా? ఒక్కసారి ఆలోచించండి. కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే ఉద్యమాలు చేసేది, కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కనుక స్పందించకుంటే భారతీయ జనతా పార్టీ భరితమా ఆలోచించండి, అటుకున్నమా ఆలోచించండి. రోడ్డు మీద రోడ్డు మీద నా హిందూ దేవులను కించపరిచే ఒక్కొక్క నా కొడుకును హిందూ సమాజం ఉరికించి కొట్టే పరిస్థితులు వస్తే అన్న విషయాన్ని రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ.
మునుగోడు నియోజకవర్గ ప్రభారి అంజయ్య యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కరగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు పిఎస్సీ చైర్మన్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గట్టుపల్లి నర్సిరెడ్డి గారు పిఎస్సీ చైర్మన్ రాంపల్లి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఉప్పు ఉప్పు.